రథసప్తమి రోజు సూర్యుడి కోసం ఈ రంగు దుస్తులు ధరించి ఇలా చేయండి, కుబేరులవుతారు. రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి పదహారున రథసప్తమి రాబోతుంది. మాఘశుద్ధ సప్తమి సూర్య భగవానుడు పుట్టిన తిథి. సకల జగత్తుకు వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు కాబట్టి భూమిపై జీవరాశులు సుభిక్షంగా వెలుగుతున్నారంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుడిని కనిపించే దేవుడు అని కూడా అంటారు. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు సూర్యుని ఎక్కువగా పూజిస్తారు. ఈ రోజు నుంచే సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయాన ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తాడని భక్తులు విశ్వసిస్తారు. సప్తమి నుంచి ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. జీవకోటికి చలి తొలగించి నూతన ఉత్తేజాన్ని నింపే సూర్య భగవానుడికి కృతజ్ఞతలు తెలిపే పండుగ రథసప్తమి. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసముండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారు ఏడు జిల్లెడాకులు, ఆడవారు ఏడు చిక్కుడు ఆకులు తలపై భుజాలపై ఉంచుకుని స్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు సప్త అశ్వములు గల ఓ సప్తమి, నీవు సకల భూతములకు లోకములకు జననివి, సూర్యునికి తల్లివైన నీకు నమస్కారము అని ఒక నమస్కారం చేసుకోవాలి. రథసప్తమి రోజు ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. రథసప్తమి అంటే సూర్య భగవానుడి పుట్టినరోజు అని. సూర్యుడు ఏడు అశ్వాలతో కూడిన రథాన్ని అధిరోహించి వస్తాడన్నది మనకు తెలిసిందే. మానవాంతర ప్రారంభంలో మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు తొలిసారి ప్రధానంగా అధిరోహించి భూమిపై అవతరించాడు. అందుకే రథసప్తమిని పూజ్యమైన రోజుగా భావిస్తారు. సూర్యుడే లేకపోతే లోకమంతా చీకటిమయంగా ఉంటుంది. సూర్య భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఈ ప్రత్యేక దినాన ఆదిత్య హృదయం చదువుతూ పూజలు చేసుకోవాలి. అయితే ఈ రథసప్తమి రోజు ఆడవారు మరిచిపోకుండా ఈ రంగులో ఉంటే చీరను కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ కలుగుతుంది. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. రథసప్తమి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. సంవత్సరమంతా కూడా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. మరి ఇంతకీ రథసప్తమి రోజు ఏ రంగు దుస్తులను ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. మాఘశుద్ధ సప్తమి తిథి రోజు రథసప్తమిని చేసుకోవడం ఆనవాయితీ. సూర్య దేవాలయాలలో అరసరవెల్లిలోని సూర్య దేవాలయంలో రథసప్తమిని పురస్కరించుకొని మహావైభవపేతమైన ఉత్సవం జరగబోతుంది. రథసప్తమి నాడు చేస్తే మరీ మంచిది. ఈ రోజు ఆవు నేతితో దీపం వెలిగించి సూర్య భగవానుడికి నమస్కరించుకుంటూ నది లేదా చెరువుల్లో వదిలితే మంచిది. సూర్యునికి ఎర్రటి పూలతో పూజించడం శ్రేష్టం. రవితేజకి రేగిపళ్ళు ఇష్టం కనుక ఈ రోజు రేగిపళ్లను పరమాన్నాన్ని అతిథునికి నైవేద్యంగా సమర్పించాలి. ఇతర మాసంలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసంలోనే సప్తమి తిథి చాలా విశిష్టమైనది. ఎందుకంటే స్వామివారి నిజరూప దర్శనం కలిగేది రథసప్తమి రోజు. మనం ప్రత్యక్ష దైవంగా సూర్య భగవానుణ్ణి ఆరాధిస్తాం. నిత్య దేవతారాధనలో సూర్య ఉపవాసన, సూర్య ఆరాధన ఎంతో ప్రాచీనమైనది. భగవంతుని కార్యాలైన సృష్టి, స్థితి మరియు స్థితికి ప్రధానమైనటువంటి సూర్యుడు ప్రత్యక్షంగా పూజలు అందుకుంటున్నాడు. సూర్యుడు వర్షాన్నిస్తాడు, శరీరానికి కాంతినిస్తాడు, ప్రపంచాన్ని చూడగల కంటికి వెలుగునిచ్చి అన్నింటినీ చూసే శక్తినిస్తాడు. అక్కడ పుట్టే వివిధ క్రిమికీటకాల ద్వారా వ్యాధులు రానీకుండా రక్షిస్తాడు. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఆర్జ్యం ఇస్తే చాలు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుని గమనం దక్షిణ దిశము నుండి ఉత్తర దిశకు మారే పర్వదినమే రథసప్తమి నాటి బ్రహ్మ ముహూర్తంలో ప్రముఖ నక్షత్రాలన్నీ ప్రధాన కారణంలో అమరి ఉండి సూర్యరథాన్ని తలపిస్తాయని ప్రతీతి. ఆ రోజు నుండి సూర్యుడికి భూమి దగ్గరవ్వటం ప్రారంభిస్తుంది. భానుడి శక్తి భూమికి పుష్కలంగా లభించడం మొదలవుతుంది. సూర్య ఆరాధన వలన విజ్ఞానము, సద్గుణము, వర్చస్సు, విజ్ఞానం, దానం, శారీరక బలం కలగటమే కాక సర్వ పాపాలు తొలగిపోతాయి. వాత, పిత్త, కుష్ట కుష్టి వంటి వ్యాధులకు సైతం విముక్తి లభిస్తుందని వేదోక్తి. ఇక ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజు ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీరలు కట్టుకుంటే చాలా మంచిది. ఈ రోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది, ధనానికి లోటు రాదు, లక్ష్మీదేవి అనుగ్రహం మరియు సూర్య భగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరమంతా దేనికి లోటు లేకుండా ఉంటుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రథసప్తమి రోజు ఈ రంగులో ఉండేవి వేసుకుంటే మంచిది. ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రథసప్తమి రోజు రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లాక్ కలర్లో ఉండే దుస్తులు మాత్రం ధరించవద్దు. దాని వలన సంవత్సరం అంతా కష్టాలు ఎదురవుతాయి. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజు గుర్తు పెట్టుకుని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి సంవత్సరం అంతా సూర్యుని అనుగ్రహంతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. సూర్యగ్రహణంతో సమానమైన పుణ్యాన్ని ఇచ్చేది రథసప్తమి. ఈ రోజు స్నానం అనంతరం జిల్లెడు, రేగు, గరిక, అక్షింతలు, చందనాలు కలిపిన నీటితో కానీ లేదంటే పాలతో కానీ రాగు చెంబుగుండా జలాన్ని ఆద్యం ఇవ్వటం శ్రేష్టం. ఈ రోజు సూర్యుని ముందు కొత్త గిన్నెలో పాలు పొంగిస్తారు. ఇలా చేస్తే ఆ ఇంట సంతోషం, సౌభాగ్యం, ఐశ్వర్యం పొంగి పొర్లుతుంది అన్న నమ్మకంతో ఇలా చేస్తారు. ఆ తర్వాత సూర్యుని ఎదురుగా పాయసాన్ని చేసి చిక్కుడు ఆకులతో నివేదన చేస్తారు. ఎర్ర చందనము, ఎర్రని ఆకులు, ఎర్రని పువ్వులతో సూర్యుని పూజిస్తే ఆయురారోగ్యము, సంతానము కలుగుతుందని ప్రతీది. పవిత్రమైన రోజున గురువుల నుండి ఈ మంత్రోపదేశం పొందిన స్త్రీలు కొత్త నోముల ప్రారంభించిన విశేష ఫలితాలు వస్తాయని ప్రతీది. సూర్యుడు ఉదయించడానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సూర్యుణ్ణి మందేహులనే రాక్షసులు ప్రయాణించకుండా అడ్డుకుంటారు. ఆ సమయంలో ఎవరూ సూర్యుని బలం పెరగడానికి ఆదిత్య హృదయం, సంధ్యావందనం లేక సూర్య ఆరాధన చేయటం ఇవేమీ చేయలేని వారు నాలుగు దోసెడులతో నీరు వదిలే నమస్కారం చేసుకుంటారు. వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు. పూజలు ఏమీ అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా ఈ నియమాలను పాటించి సూర్య భగవానుని అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యాలతో జీవించండి. రథసప్తమికి చిక్కుడుకాయలతో రథం తయారు చేస్తారు. ఏడు చిక్కుడుకాయలతో చీపురు పుల్లలతో రథం తయారు చేస్తారు. ఈ రథం మీదకు సూర్యుని పిలుస్తూ ఉంటారు. చిక్కుడు ఆకుల్లోనే ప్రసాదం పెట్టి నివేదన చేస్తారు. చిక్కుడు ఆకుల్లోనే ప్రసాదం తింటారు. పూర్వం రోజుల్లో అయితే చిక్కుడు కాడు కిందనే సూర్యకిరణాలు పడే చోట పొయ్యి పెట్టుకుని ప్రసాదం చేసేవారు. ఈ అవకాశం ఉంటే చేసుకోవచ్చు, లేదంటే సూర్యకిరణాలు పడే చోట చేసుకున్నా మంచిదే. ఏదీ కుదరకపోతే ఇంట్లో స్టవ్ మీద చేసుకున్నా సరిపోతుంది. వండే ఆహారానికి ఎండ తగిలితే వచ్చే ఆరోగ్యం వేరు. దీనిని ఓపెన్ కుకింగ్ అంటారు. పూర్వం ఓపెన్ కుకింగ్ ప్రచారంలో ఉండేది కాబట్టి రథసప్తమి రోజు కుదిరితే ఎండ పడే చోట పాయసం తయారు చేసుకోండి. అప్పుడు ఆ పాయసం మరింత అమృతతుల్యం అవుతుంది. ముందు పాలు పొంగించి పొంగుతున్న పాలలో బియ్యాన్ని వేయాలి. కడిగిన బియ్యం ప్రక్కన పెట్టుకొని ఆ బియ్యాన్ని మూడు సార్లు వేసేవారు. కొంతమంది బియ్యాన్ని కడగకుండా నెయ్యి రాసి వేసేవారు. ఇంకొంతమంది ఎవరి అలవాటును బట్టి వారు పాయసం చేసుకుంటూ ఉంటారు. పొంగిన పాలను సూర్యనారాయణమూర్తికి చూపించే నమస్కారం చేసుకుని బియ్యం వేయాలి. ఇందులో కిస్మిస్లు, జీడిపప్పు ఏం వేయకూడదు. పాలతో బియ్యాన్ని ఉడికించి ఆ పాల పాయసాన్ని సూర్యుడికి సమర్పించాలి. చక్కగా ఎక్కడైనా సరే అలికి ముగ్గు వేసి కుంపటి తయారు చేసుకుని పాయసం వండాలి. పద్మాల ముగ్గు వేసి చిక్కుడుకాయ రథం నుంచి అందులోనికి సూర్యనారాయణమూర్తిని ఆవాహనం చేసుకుని ప్రసాదాన్ని పెట్టాలి. అయితే ఉడికే పాయసంలో కొన్ని ప్రాంతాల వారు చిక్కుడు గింజలు వేస్తారు. ఒక వెండి పళ్ళెంలో చిక్కుడు ఆకులు పరిచి దాని మీద వేడివేడి పాయసం వేసి నివేదన చేసుకోవచ్చు. వేడి పాయసం చిక్కుడు ఆకు మీద పడగానే దానిలోనే రసంలోనికి వచ్చేస్తుంది. చిక్కుడులోని ఔషధ గుణాలు బయటికి వస్తాయి. మనం ఎప్పుడో చిక్కుడుకాయలు తింటూ ఉంటాం, కానీ చిక్కుడు ఆకుల గురించి పట్టించుకోము. చిక్కుడు ఆకులలోని ఔషధాలు శరీరానికి అందడానికి పెద్దలు ఏర్పాటు చేసిన పద్ధతి ఇది. చిక్కుడు ఆకుల్లో పెట్టిన నైవేద్యం చాలా బాగుంటుంది. దీని వలన ఆరోగ్యం సిద్ధిస్తుంది. జీవితానికి నియమబద్ధమైన జీవన విధానం అలవాటు అవుతుంది. ఇంట్లో ఆనవాయితీ లేకపోయినా రథసప్తమి పూజ ఎవరైనా సరే చేసుకోవచ్చు. చాలామంది ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలా అని అడుగుతూ ఉంటారు. కాకపోతే పూజ అనేది ఎవరైనా సరే చేసుకోవచ్చు.